ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు వత్తురది ఎట్లన్నన్, తెప్పలుగ చెరువు నిండిన కప్పలు 10,000 చేరు గదరా సుమతి. సుమతి శతకాన్ని వ్రాసిన కవి బద్దెన. దీని యొక్క భావము, ఎప్పుడైతే మనకు సంపద ధనము కలుగుతుందో అప్పుడు బంధువులు అందరూ వస్తారు, చుట్టాలంతా చుట్టుముట్టుతారు. అదే పేదరికంలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా పలకరించరు, దగ్గరికి రారు. అది ఎలాగా అంటే, చెరువు నిండా నీరు చేరగానే వేల కొలది కప్పలు అందులోకి ఏ విధంగా వస్తాయో, నీరు లేనప్పుడు కప్పలు రావు కదా, ఉండవు కదా. కాబట్టి సంపద ధనము కూడినప్పుడే బంధువులందరూ ఎక్కువగా చేరుకొందురు అని దీని యొక్క భావము.